అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణంలోని కెనరా బ్యాంక్లో కువైట్కు వెళ్లిన ఖాతాదారురాలి తనఖా బంగారు మాయమైంది. ఏడాది క్రితం మన్నూరు గ్రామానికి చెందిన షేక్ నజీం బ్యాంక్లో 50 గ్రాముల బంగారు నగలు తనఖా పెట్టి లోన్ తీసుకుంది. అనంతరం జీవనోపాధి నిమిత్తం నసీం కువైట్కు వెళుతూ తనతో పాటు బ్యాంకు బుక్, రసీదు వెంట తీసుకువెళ్లింది. 3 రోజుల క్రితం ఇండియాకు వచ్చి నగలు రెన్యూవల్ కోసం ప్రయత్నించగా ఆమె తల్లి, కూతురు విడిపించుకున్నట్లు మేనేజర్ వెల్లడించారు. తన పేరిట ఉన్న నగలు తన ప్రమేయం లేకుండా ఎలా ఇస్తారని ఆమె బ్యాంక్ మేనేజర్ను నిలదీసింది. ఈ మేరకు పట్టణ పోలీసులను బాధితురాలు ఆశ్రయించగా వారి సూచనల మేరకు బ్యాంక్ రీజనల్ మేనేజర్కు బాధితులు ఫిర్యాదు చేశారు.
నేను కెనరా బ్యాంక్లో 1 ఇయర్ బ్యాక్ బంగారు పెట్టిపోయాను. 5 తులాల వరకు 50 గ్రాములు పెట్టిపోతే ఇప్పుడు రినోల్ కోసం వస్తే వాళ్ళు క్లోజ్ అయిపోయింది అని చెప్తున్నారు. నా బుక్ నేనే తీసుకెళ్ళాను. ఈ బంగారు పెట్టిన పేపర్ కూడా నేనే కువైట్కి తీసుకెళ్ళాను. వచ్చి ఇక్కడ అడుగుతుంటే లేదు బంగారు క్లోజ్ అయిపోయింది అంటున్నారు. వీళ్ళంతా మోసం చేశారండి. ఇప్పుడు నా బంగారు నాకు దయచేసి తిరిగి ఇప్పించండి. నా బుక్ నా దగ్గరే ఉంది, నా పేపర్లు, నా డాక్యుమెంట్స్ అన్నీ నా దగ్గరే ఉన్నాయి. నేనైతే 3 రోజులు అయింది కువైట్ నుంచి వచ్చి, నా బంగారు చూస్తే ఇలా లేదని చెప్తున్నారు వీళ్ళు. నేను ఇక్కడ బ్యాంక్ లో పెట్టిపోయినాను సార్. బంగారు పైన లోన్ తీసుకొని పెట్టిపోయాను. రినోల్ కోసం వచ్చాను నేను. మేనేజర్ సార్ చూస్తే చూద్దాంలే, మాట్లాడదాంలే, లేదు లే, రేపు రా, ఈ రోజు రా అని 4 రోజులు తిప్పుకుంటున్నారు నాకు. బంగారు లోన్ చేసే దానికోసమే నేను వచ్చాను సార్, అంత దూరం నుంచి. నాకు టైం కూడా లేదు. నేను 1 ఇయర్ బ్యాక్ పెట్టాను సార్.